ప్రపంచాన్ని చూసే విధానమంతా మన చేతుల్లోనే ఉంది. బహుశా నువ్వు అందరిలో కలిసిపోవడానికి పుట్టలేదేమో. ఒక కొత్త దారిని సృష్టించడానికి పుట్టావేమో. నీ దారి వేరుగా అనిపిస్తే, ఎందుకంటే నువ్వు దాన్ని నీ చేతులతోనే తయారు చేసుకుంటున్నావు. బహుశా నువ్వు ఒంటరిగా ఉన్నావని అనిపిస్తే, అది నువ్వు ముఖ్యమైనది మొదలు పెట్టడానికి సరైన స్థలంలో ఉన్నావని అర్థం. బహుశా నువ్వు ఎవరికీ అర్థం కాలేదేమో. నువ్వు కాలం కంటే ముందు ఉన్నావు. ఒకరోజు ప్రపంచం నిన్ను అందుకోగలదు. నీ భిన్నత్వం ఒక తప్పు కాదు. అవి నిన్ను గుర్తుపెట్టుకునేలా చేస్తాయి. నీవు సాధారణంగా ఉంటే నీలో ఉన్న తెలివిని నువ్వే త్యాగం చేసినట్టు అవుతుంది. నీ ప్రత్యేకతను నువ్వు అధిగమించాల్సిన అవసరం లేదు. నువ్వు దాన్ని నువ్వే జరుపుకోవాలి. నువ్వు ప్రత్యేకంగా ఉన్నావంటే నువ్వు ఇతరులను ముందుకు నడిపిస్తున్నావని అర్థం. ఏమి చెయ్యగలవు చూపించడానికి నీలాంటి వారి కోసం ప్రపంచం ఎదురు చూస్తోంది.